హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ వీడియోలో ఈ ఫిలిప్స్ రేడియో 3 బ్యాండ్, ఇది medium wave, FM, short wave. ఇది మంచి రేడియో, క్వాలిటీ బాగుంటుంది. అంటే ఇప్పుడు కొంతమంది రేడియోలో వినే వాళ్ళకి ఇది చాలా గొప్ప సెలక్షను. దీని మోడల్ నెంబరు DL 225 Prince. Philips రేడియోలు అనేది ఎప్పుడు కూడా క్వాలిటీ ఇప్పుడే కాదు, దాదాపు 60-70 ఏళ్ళుగా కూడా నాకు తెలిసి ఇవి క్వాలిటీలో బెస్ట్. ఇవి రిసెప్షన్లో బాగుంటుంది, అంటే స్టేషన్స్ రావడంలో. దీనిలో ఏం జరిగిందంటే ఈ బ్యాటరీలు దీనిలో వదిలేయడం మూలాన లీక్ అయిపోయి యాసిడ్ అంతా కూడా ఈ కంపార్ట్మెంట్ అంతా డ్యామేజ్ అయింది. దానివల్ల ఈ రస్ట్ బట్టి ఈ స్ప్రింగులు, ఈ కాంటాక్ట్స్ అన్నీ కూడా దానివల్ల పనిచేయడం లేదు. నెక్స్ట్ ఈ లోపలికి కూడా యాసిడ్ లీక్ అయింది, కానీ బోర్డుకి ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా బాగానే ఉంది. కాబట్టి ఈ బ్యాటరీలు వాడేటప్పుడు ఏమవుతుందంటే మనకు లీక్ అయినప్పుడు ఈ ప్రాబ్లం, అంటే యాక్చువల్గా వాడకుండా అట్లే పెట్టేటప్పుడు బ్యాటరీలు వీక్ అయ్యాక యాసిడ్ లీక్ అవుతుంది, అప్పుడు ఈ డ్యామేజ్ అవుతుంది. సాధ్యమైనంత వరకు బ్యాటరీలు వీక్ అవ్వంగానే తీసేసేయాలి, వాడకపోయినా కూడా. అది మనం పాటించాల్సిన ఒక ముఖ్య విషయము. దీనిలో ఇప్పుడు ఏం చేద్దామంటే వాళ్ళకి బ్యాటరీలు 3 వేయాలి దీనికి, పెద్ద సైజు బ్యాటరీలు. ఆ బ్యాటరీలు కొనాలంటే కూడా చాలా కాస్ట్లీ. ఈ మారు ఉంటాయి. ఇది ఒక్కొక్కటి ఇప్పుడు 50 రూపాయలు, 45-50 రూపాయలు రేట్లో ఉంది. అంటే 3 బ్యాటరీలు వేయాలంటే దాదాపు 150 రూపాయలు స్పెండ్ చేయాల్సింది. బట్ టైం పనిచేసేది కూడా మీకు మ్యాక్సిమము ఒక 10 అవర్స్ 12 అవర్స్ పనిచేస్తుంది ఇది వేసా కూడా.
కాబట్టి ఇంత ఎక్స్పెన్సివ్గా మనం వాడే పరిస్థితిలో మనం లేము. కాబట్టి దీనికి ఏం చేద్దామంటే మనము లిథియం అయాన్ బ్యాటరీ వేసేసి ఇది ఆల్టరేషన్ చేసి వేసామంటే ఒకసారి ఛార్జ్ చేసామంటే అట్లీస్ట్ 1 వీక్ వస్తుంది మనకి. ఈ లిథియం అయాన్ బ్యాటరీ కూడా 4300 మిలియాంప్స్ ఉంది కాబట్టి కొంచెం లైఫ్ కూడా బాగానే ఉంటుంది. ఇది మనం ఛార్జ్ చేసినా చేయకపోయినా కూడా ఫెయిల్ అవ్వదు. అందులో ఈ బోర్డు కూడా మనం ఛార్జింగ్ బోర్డు వేస్తాం కాబట్టి ఇది ఆటోమేటిక్ కట్ ఆఫ్ ఉంటుంది. దీనిలో బ్యాటరీ కూడా లైఫ్ బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఆల్టరేషన్ ఎట్లా చేయాలో ఒకసారి చెక్ చేసుకుందాము. దీనిలో ఏమి ఇచ్చారంటే ఇక్కడ ఒక ఎలిమినేటర్ అంటే ఒక అడాప్టర్ పెట్టి వాడుకోవడానికి 4.5 వోల్ట్స్ అడాప్టర్ పెట్టి వాడుకోవడానికి ఇక్కడ ఒక సాకెట్ ఇచ్చారు. మనం అక్కడ ఉండే ఆ పాజిటివ్ నెగిటివ్ వైర్లని తీసేసుకున్నామంటే సరిపోతుంది. అవే మనము ఈ లోడ్గా వాడుకోవచ్చు. దీనికి కనెక్షన్ ఇస్తే ఆ బ్యాటరీని మనము రేడియో పనిచేస్తుంది. సో దీన్ని ఏం చేద్దామంటే మనం ఇక్కడ ఈ బ్యాటరీని ఇవన్నీ కూడా మనము ఇక్కడ ఈ కంపార్ట్మెంట్లో ఫిక్స్ చేసేస్తాము, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఈ కంపార్ట్మెంట్ ఒకసారి క్లీన్ చేసుకుందాము. ముఖ్యంగా దీనిలో 4 ఇంచెస్ స్పీకర్ వాడతారు దీనిలో ఫిలిప్స్లో. ఈ 4 ఇంచెస్ స్పీకర్ వల్ల మనకు అన్ని ఫ్రీక్వెన్సీస్ అంటే డ్రమ్స్ ఎఫెక్ట్ కానీ వాయిస్ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. అది దీనిలో ఒక మంచి క్వాలిటీకి అవకాశము. స్పీకర్ని బట్టే ఆ సైజుని బట్టే కూడా క్వాలిటీ వస్తుంది. ఈ రెండు వైర్లు పాజిటివ్ నెగటివ్, ఇదే మనకు బోర్డుకు వచ్చే వైర్లు. దీన్ని ఇక్కడ ఈ హోల్ ద్వారా అక్కడ తీసేసుకొని అక్కడ మిగిలిన వర్క్ అంతా మనము అక్కడే చేస్తాము. ఈ బ్యాటరీకి కూడా నెగటివ్ వైపు గ్రీన్ వైర్ అంటించుకున్నాము, పాజిటివ్ వైపు బ్లూ వైర్ అంటించుకున్నాము. ఈ రెండు వైర్లు అంటే ఇవి లోడ్కి ఇవ్వాలి, ఇది బ్యాటరీ కనెక్షను. ఆ బోర్డులో ఇచ్చేటప్పుడు మనము ఆ రెండు కనెక్షన్స్ ఇచ్చేసామంటే మిగతావన్నీ పర్ఫెక్ట్గా అవుతుంది. లాస్ట్లో మనము ఆ బోర్డు బ్యాటరీ ఎక్కడ సెట్ చేయాలో సెట్ చేద్దాము. ఈ బోర్డులో మనకి ఇక్కడ మార్కింగ్ ఉంది, బ్యాటరీ ప్లస్ బ్యాటరీ మైనస్, అక్కడ ఆ కనెక్షన్ ఇస్తాము. ఇది బ్యాటరీ ప్లస్ బ్లూ కలరు.
ఆ పక్కనే బ్యాటరీ మైనస్. సో ఈ బ్యాటరీ కనెక్షన్ ఇక్కడ ఇచ్చేసాము. ఇది వచ్చి ఈ లాస్ట్ నెగటివ్, ఈ లాస్ట్ పాజిటివ్ ఇవ్వాలి. అది లోడు, అంటే త్రూ బోర్డు ద్వారానే మనకు ఈ సెట్ కూడా పనిచేస్తుంది. ఇక్కడ నెగటివ్ ఇచ్చేసాము. సో ఇప్పుడు బ్యాటరీ కనెక్షను, ఈ సెట్ కనెక్షన్ ఇచ్చేసాం కాబట్టి ఈ రేడియో ఒకసారి వర్క్ చేస్తుంది. ఆన్ చేసి చెక్ చేద్దాము.
50% discount. Baby care products కూడా మెడికల్.
చేరుతుంది కుళాయి ద్వారా. మహిళల కోసం పొగలేని వడ్డీలకు ప్రతి ఏడాది 6,000 రూపాయలు.
వికసిత భారత్ సంకల్ప సిద్ధి దిశగా ఇళ్లతో అయింది. అన్ని మనకు అందించే సిఆర్ఓ షాపింగ్కి వెళ్దాం. పెళ్లి బంగారు ఆభరణాలు.
South India
so FM పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. జనరల్గా ఇప్పుడు అందరికీ ఏమైందంటే ఎఫ్ఎం స్టేషన్స్ ఎక్కువ వాడుతున్నారు, అవి క్లియర్గా వస్తాయి కాబట్టి. ఇంకా మీడియం వేవ్, షార్ట్ వేవ్ అనేది ఎక్కడైనా పెద్ద సిటీస్ అంటే చెన్నై, బెంగళూరు, బాంబే, హైదరాబాదు అటువంటి చోట్ల మాత్రమే ఈ మీడియం వేవ్ అనేది ఉంటుంది. అది గవర్నమెంట్ ఛానల్స్, అక్కడ మాత్రమే మనకు అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి దానిలో. అంటే అన్ని టైంలో న్యూస్ వస్తుంది దానిలో, మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉంటాయి దానిలో. ఎఫ్ఎంలో మాత్రం జనరల్గా ఎక్కువగా సాంగ్స్ వస్తుంటుంది. దీనిలో కూడా 107.5 అనేది సెలెక్ట్ చేసుకున్నామంటే అది గవర్నమెంట్ ఛానల్, are 103.2 అవి రెగ్యులర్గా గవర్నమెంట్ ఛానల్, అంటే ఏఐఆర్ ఆల్ ఇండియా రేడియో వాళ్ళది. సో అవి మాత్రము కరెక్ట్గా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి దానిలో. ఎక్కడెక్కడ న్యూస్ కానీ అన్నీ కూడా టైం ప్రకారం అవి వస్తూ ఉంటుంది. సో షార్ట్ వేవ్ అనేది చాలా రేర్ ఇప్పుడు వాడేది. ఎందువల్ల అంటే ఎక్కడెక్కడో లాంగ్ డిస్టెన్స్లో ఉండే స్టేషన్స్ అంటే శ్రీలంక, ఆస్ట్రేలియా అవన్నీ కూడా దీనిలో వినొచ్చు. కాబట్టి ఇప్పుడు దాన్ని వాడే వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారు, రేర్ అది. ఎక్కువగా ఎఫ్ఎం ఒకటే మనము వాడేది. సో నెక్స్ట్ ఆ కనెక్షన్స్ అయిపోయింది కాబట్టి మనము ఆ బ్యాక్ సైడ్ అవి సెట్ చేసుకుంటూ వస్తాము, ఎక్కడ కంఫర్ట్గా ఉంటుందో.
సో ఈ బ్యాటరీని ఎక్కడన్నా పెట్టచ్చు, మనం గ్లూ వేసి ఫిక్స్ చేస్తాము. ఈ బోర్డుని ఏం చేద్దామంటే ఇక్కడ ఎక్కడన్నా ఫిక్స్ చేసేస్తే మనం దానికి ఆ డోర్కి ఒక స్లాట్ కట్ చేసామంటే సరిపోతుంది. ఇప్పుడు ఛార్జింగ్ కూడా ఒకసారి ఇచ్చి చెక్ చేద్దాము. సో ఛార్జింగ్ ఇచ్చినప్పుడు ఇక్కడ బ్లూ కలర్ వస్తుంది, రెడ్ కలర్ వస్తుంది. ఈ రెడ్ కలరు మనకు ఛార్జింగ్ ఇండికేటరు. ఇది ఫుల్ అయ్యాక బ్లూ కలర్ వస్తుంది. ఒకసారి ఛార్జింగ్ కూడా వోల్టేజ్ చెక్ చేద్దాము, ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇది బ్యాటరీ కనెక్షన్. సో 4.095, యాక్చువల్గా 3.75 ఫుల్ ఛార్జ్. ఇది 4.2 దాకా రావచ్చు. అంత దాకా వచ్చేదాకా కూడా ఈ వోల్టేజ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. స్లోగా, ఎందుకంటే లాస్ట్లో ఉంది కాబట్టి స్లోగా ఇంక్రీజ్, 4.1కి వచ్చింది, స్లోగా ఇంక్రీజ్ అవుతుంది. ఛార్జర్ ఎంత స్లోగా ఉంటే బ్యాటరీ అంత లైఫ్ వస్తుంది, అది కూడా ఇంపార్టెంట్. ఫాస్ట్ ఛార్జింగ్ ఫాస్ట్ ఛార్జింగ్ అంటారు కానీ బ్యాటరీ లైఫ్ కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. బ్యాటరీ ఎంత స్లోగా ఛార్జ్ అయితే అంత లైఫ్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఇక్కడ ఫిక్స్ చేసేదానికి ప్రయత్నిస్తాము. ఫెవిక్విక్ వేసి గ్లూ వేసి అంటించేయవచ్చు. ఇక్కడ ఆ కవర్ మనకు బ్యాక్ కవర్ వస్తుంది, దానిలో ఒక స్లాట్ కట్ చేసామంటే ఆ ప్లేస్లో అక్కడ సీటింగ్ వచ్చేస్తుంది. సో ఆ బ్యాటరీని కూడా అక్కడ ఫిక్స్ చేసేయవచ్చు. ఈ బోర్డ్ని ఈ మధ్యలో ఎక్కడన్నా మనం ఫిక్స్ చేస్తాము. దానికి ఈ జెల్ ఫెవిక్విక్ జెల్ గ్లూ వాడతాము. అంటే ఇది కొంచెం స్ట్రాంగ్గా నిలబడుతుంది మనకి.